డబుల్ ఎయిట్ చిట్కాకి స్వాగతం. నేను మీ హేమ. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని మనం బాయిల్ చేసుకుందాం. ఆ బాయిల్ అయ్యేలోపు టూ త్రీ స్పూన్స్ రాగిపిండి తీసుకొని వాటర్ వేసి మిక్స్ చేసుకుందాం. దీన్ని అంబలి అంటారు. నేను అంబలి ఎలా తయారు చేసుకోవాలో చెప్తాను. చాలామందికి తెలుసు, కానీ చాలామంది ఉండలు ఉండలుగా ఉండిపోతుంది అన్నమాట. సింపుల్గా ఎలా చేసుకోవాలో నేను చెప్తాను. ఇందులో calcium, iron, protein, fibre, minerals, అన్ని మినరల్స్ ఉంటాయి. అయోడిన్ ఉంటుంది. కొవ్వు తగ్గడానికి చాలామంది ఎక్సర్సైజ్లు అవి చేస్తారు. ఇది మార్నింగే ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, ఒంట్లో కొవ్వు తగ్గుతుంది, గ్లూకోజ్ అదుపులో ఉంటుంది, విటమిన్ సి కూడా పుష్కలంగా లభిస్తుంది. అయితే ఇలా మరిగింది వాటర్ సిమ్లో పెట్టి, ఫస్ట్ మనం మరిగిన వాటర్ సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టి అప్పుడు ఈ మిక్స్ చేసిన రాగిపిండి మిశ్రమాన్ని అందులో వేసి బాగా మిక్స్ చేద్దాం. యాక్చువల్లీ నేను వాటర్గానే చేస్తాను, ఎందుకంటే నేను మజ్జిగ వేయను. పెరుగు కొంచెం టూ త్రీ స్పూన్స్ తీసి బాగా కలిపి ఈ అంబల్లో కలుపుతాను. ఎందుకంటే రాగిపిండి మనం ఎక్కువ తీసుకోవాలి కనుక. చాలామంది ముద్దలాగా ఎక్కువ రాగిపిండి చేసి ఉండలాగా దాన్ని కలిపి అందులో మిక్సీ మజ్జిగ వేస్తారు. నేను అలా కాదు, ఇలా బాయిల్ చేసి టూ త్రీ స్పూన్స్ పెరుగు కలుపుతాను. పెరుగు కలపడం అది కూడా మీకు చూపిస్తాను. యాక్చువల్లీ ఇది బరువు తగ్గడానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇగోండి, అదే స్పూన్తో నేను త్రీ స్పూన్స్ రాగిపిండి తీసుకున్నాను అంత వాటర్కి. నెక్స్ట్ ఇంగ్రీడియంట్, ఒక గిన్నెతో వాటర్ తీసుకొని అందులో బార్లీ గింజలు, మీకు తెలుసు కదా బార్లీ గింజలు డైరెక్ట్గా అలాగే కలిపి వేస్తే చాలా టైం పడుతుంది. బార్లీ గింజలు తెచ్చుకొని అవి నార్మల్గా ఫ్రై అది ఏమీ చేయక్కర్లేదు, మిక్సీలో వేసి పౌడర్ చేసుకోండి. ఇలా కొంచెం పౌడర్లాగా అవుతాయి. అయిన తర్వాత బాగా పౌడర్ కాదు, ముక్క ముక్కలుగా ఉంటుంది. అలా పౌడర్లా అయిన దాన్ని త్రీ స్పూన్స్, ఇందాక చూపిన స్పూన్ తోటే ఇంత వాటర్లో త్రీ స్పూన్స్ వేసుకొని బాగా మిక్స్ చేసి అప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. ముందే స్టవ్ మీద పెట్టకూడదు. ఇలా పెట్టిన దాన్ని మనం పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తాగొచ్చు. ఇది కూడా చాలా మంచిది. ఇప్పుడు ఎండ చాలా ఎక్కువ ఉంది, పిల్లలు వాటర్ అది ఎక్కువ అడుగుతారు. అందరూ జ్యూసులు అవి చాలామంది ఇస్తున్నారు. జ్యూసుల కన్నా ఇవి హెల్దీ. ఇందులో magnesium, manganese, copper, selenium, calcium చాలా ఎక్కువ ఉంటాయి. కిడ్నీలో రాళ్ళు ఉన్న వాళ్ళు ఇది ప్రతిరోజు టెన్ డేస్ తీసుకుంటే కంపల్సరీ కిడ్నీలో రాళ్ళు పోతాయి. ఇలా మరిగిస్తాం కదా, బాగా మరుగుతుంది. మరిగి పైన బబుల్స్ లాగా వస్తుంది. దాన్ని మనం రిమూవ్ చేసేయాలి, అది తీసేయాలి. బబుల్స్ లాగా వచ్చిందంతా తీసి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎండ ఎక్కువ ఉంది కదా, సాల్ట్ వేసుకు వేసుకోవచ్చా అని అడుగుతారు. సాల్ట్ వేసుకుంటారు చాలామంది, కానీ ఎండ ఎక్కువ ఉండడం వల్ల సాల్ట్ వేసుకోకుండా నార్మల్ వాటర్ తాగినప్పుడల్లా తాగితే ఒంటికి చలవ చేస్తుంది. ఇదిగోండి, రైస్ లాగా రైస్ లాగా మనం వేస్తాం. మనం మళ్ళీ రైస్ ఎలా ఉడుకుతుందో అలాగే ఉడికేటంత వరకు ఉంచుకోండి. కలర్ కూడా చేంజ్ అయింది చూసారా వాటరు అదే. అయితే ఇప్పుడు అంబలి చేసుకున్నాం కదా ఫస్ట్, అందులో ఇగోండి ఇలా నేను పెరుగు తీసుకొని దాన్ని ఒక గిన్నెలో వేసి మిక్స్ చేసేస్తాను. బాగా మిక్స్ చేసి అందులో టూ స్పూన్స్ పెరుగు వేస్తాను.
వేసి ఒక ఆనియన్, హాఫ్ ఆనియన్ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని రోజు తీసుకుంటే చాలా మంచిది. ఈ ఎండాకాలం జ్యూస్లు అవి తీసుకున్నాం అనుకోండి, పిల్లలకి అందులో చాలా పంచదార అది వేస్తాం. ఇప్పుడు చల్లదనం కూలింగ్కి వాళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. కానీ తర్వాత నెక్స్ట్ వర్షాకాలం వస్తుంది, అప్పుడు వాళ్ళకి వచ్చే కాఫ్, ఫీవర్స్ చాలా ఇబ్బంది పడతాయి. ఇదైతే హెల్తీగా కూడా ఉంటుంది పిల్లలకి, బోన్స్కి చాలా మంచిది, బోన్స్కి చాలా మంచిది, హెల్తీ ఐటము. పిల్లలందరికీ కంపల్సరీ, పిల్లలేటి పెద్దలేటి అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలంటే మా పిల్లలకైతే టెన్ డేస్ నుంచి ఫుల్ బాడీ హీటు, కాఫ్, బయట forty three forty two degrees ఉందంటున్నారు. ఎండకి బయటికి వెళ్ళాక డాక్టర్ సలహా తీసుకుంటూ ట్యాబ్లెట్లు వేస్తూ ఈ జ్యూస్లు ఇలా బార్లీ అది ఇస్తూ అలా కొంచెం బాడీ హీట్ తగ్గేటట్లు చేస్తున్నాం. కానీ ఈ వేడికి చాలా హీట్ అవుతుంది, యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి. బార్లీ అన్నది యూరిన్ ఇన్ఫెక్షన్కి చాలా బాగుంటుంది. రోజంతా వాటర్ బదులు ఇలా వాటర్ తీసుకుంటూ ఉండండి. బార్లీ వాటర్ యూరిన్ ఇన్ఫెక్షన్ చాలా మంచిది. ఆ వీడియోస్ బాగున్నాయని యూట్యూబ్లో అందరూ చెప్తున్నారు, కానీ కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.